For Andhra Pradesh, Visakhapatnam is our economic capital. As a government, we believe that, of course, every state should have only one capital.
Jaganmohan Reddy గారు చెప్పింది కూడా అదే కదా. విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా దేశానికి తలమానిక అవుతుంది. విశాఖపట్నం దరిదాపు అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన నగరం. విశాఖపట్నంలో పెద్ద పోర్ట్ ఉంది, పెద్ద ఎత్తున ఇక్కడ ఎక్స్పోర్ట్కి అవకాశం ఉంది అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పబట్టే కదా ఆయన ఆర్థిక రాజధానిగా వైజాగు, అదే పద్ధతిలో న్యాయ రాజధానిగా కర్నూలు, శాసన రాజధానిగా అమరావతి ఉంటేనే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే మీరు ఎక్కడున్నారు? ఆయన మీద మీ యొక్క ఎల్లో మీడియా ద్వారా లేనిపోని గోబెల్స్ ప్రచారం చేస్తూ దుష్ప్రచారం చేశారు. మరి ఇవాళ ఎటు తిరిగి భూమి గుండ్రంగా ఉంటుందంటే మీరు ఇవాళ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో మళ్ళీ అయ్యే చెప్తా ఉన్నారు. మీరు కొత్తగా చెప్పిందే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనేమో తప్పు అన్నారు, ఇవాళ అదే ఒప్పు అంటా ఉన్నారు మీరు. మరి ఆ రోజున ఏదైతే విశాఖపట్నంలో రుషికొండలో అక్కడ ఒక పర్యాటక హబ్గా ఒక మంచి నిర్మాణం చేయాలి, దేశానికి తలమానిక అవ్వాలనే ఉద్దేశంతో రుషికొండలో సుమారు 280 కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన నిర్మాణం చేశారు. మీ ప్రభుత్వం వచ్చినాక CM Chandrababu, deputy CM Pawan Kalyan, మీరంతా, లోకేష్, మీరంతా వెళ్ళి ఆ నిర్మాణాన్ని ఫోటోలు తీసుకున్నారు. చాలామందిని చాలా చక్కటి నిర్మాణం జరిగింది అని చెప్పేసి ఎవరెవరినో పిలిపించి చూపించుకున్నారు. మీ హయాంలో ఒక్కటంటే ఒక్క నిర్మాణం చేయగలిగారా? 2014-19 మధ్య చంద్రబాబు సీఎంగా ఉన్నారు. ఇప్పుడు దాదాపు 2 ఏళ్ళు అవుతుంది. 7 ఏళ్ళు సీఎంగా ఉన్నావు, ఒక్క నిర్మాణం చేయగలిగారా మీరు? మరి వాళ్ళ అమరావతిలో నీళ్లు దోటడానికి, కంప చెట్లు కొట్టడానికి దరిదాపు ఇప్పటికే 1200 కోట్లు ఖర్చు పెట్టారు. ఏ ఒక్క నిర్మాణం శాశ్వత నిర్మాణం చేయలే, డబ్బులన్నీ తగలేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 6 మెడికల్ కాలేజీలు కట్టాడు, పోర్టులు కట్టాడు. అదే పద్ధతిలో నాడు నేడు ద్వారా బడులు అభివృద్ధి చేయటమే కాకుండా ప్రాథమిక ఆసుపత్రులు కూడా నిర్మాణం చేశాడు. మీరేం చేశారు నిర్మాణం? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలకి పేర్లు మార్చటం, ఏదైతే ఆయన ఆ రోజున పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన మెడికల్ కాలేజీలకి, బళ్ళకి, ఏదో ప్రభుత్వ సంస్థలకి వాళ్ళ ప్రైవేట్కి దారాత్తం చేయడానికి పీపీ పద్ధతి తీసుకొచ్చి మీ యొక్క ధనార్జన ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. అంటే ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ముని ఇవాళ ప్రైవేట్ పరం చేస్తూ మీ జేబు నింపుకోవడానికి చూస్తూ ఉన్నారు.